ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది అంచదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు అధ్యత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళా జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పైయో తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని అక్కడ ఉంటున్నాడు అంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడైతే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రకంగా చూసుకున్న ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చెరుపులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగోతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ గ్రహస్థితి పరిశీలించగా ముఖ్యంగా రాశి వారికి అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ దాకా అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఈ నూతన సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలే ఉన్నాయి అయితే ఏ పని ప్రారంభం చేసినా కూడా కొంచెం ఆలస్యంగా అవుతూ ఉంటుంది కంగారు మాత్రం పడకండి కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు కలహాలు అపార్థాలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా మీ మీద ప్రభావాన్ని చూపిస్తున్నాయి కంగారు పడకండి ఎదుటివారిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల గొడవలు కనపడుతున్నాయి ఉద్యోగాలు చేసే చోట వ్యాపారాలు చేసే చోట జాగ్రత్తగా ఉండాలి సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి అప్పులు చేసే విషయంలో ఎక్కువ జాగ్రత్తలు ఉండాలి అలాగే ఈఎంఐలు కట్టే విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలను చేజార్చుకునే పరిస్థితి కనపడుతుంది దూర బంధువుల నుంచి చెడుబార్తూ వినే అవకాశాలు మిత్రులు కూడా మీకు ద్రోహం చేయడానికి ప్రయత్నం చేయడాలు అంటే నమ్మక ద్రోహాలు లాంటివి పెరిగిపోవడాల్లా కనపడుతున్నాయి విదేశీ ప్రయాణాలు లాంటివి కొంచెం వాయిదా వేసుకోండి ఎందుకంటే అనుకూలంగా లేదు వాతావరణం కలిసి వచ్చేలా లేదు ఇబ్బందులు పడతారు ఎదుటివారికి వారికి మీద ఈర్ష్య ద్వేషము అసూయ బాగా పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ప్రతి వ్యక్తితోటి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఎంత ఉన్నా సంతృప్తి లేకపోవడము అనుకున్నంత ఆదాయం రాకపోవడము తప్పుడు ప్రదేశాల్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేయడాలు ఇలాంటి వాటి వల్ల భారీ నష్టాలు కనపడుతున్నాయి భరించలేని ఖర్చులు పెరిగిపోవడం అనమాట అలాగే తప్పనిసరి పరిస్థితులు అప్పులు చేయవలసి రావడాలు ఇలాంటివి కనపడుతున్నాయి నిరుద్యోగులు కూడా ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగ అవకాశాలు కొంచెం ఆలస్యంగా మందకొడిగా సాగే పరిస్థితి కనపడుతుంది అలాగే అధికారిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి ముఖ్యంగా ఉద్యోగిని ని ఉద్యోగస్తులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి చాలా శ్రద్ధగా బాధ్యతగా ఉద్యోగాలు చేయాలి లేకపోతే ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగులు ఉద్యోగస్తులు ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి అలాగే కష్టపడినా సరే ఎదుగుదల లేకపోవడం గుర్తింపు లేకపోవడం మాత్రం కొంచెం మిమ్మల్ని కలచివేస్తూ ఉంటుంది జాగ్రత్త వివాదాలకి కోర్టు సమస్యలకి పోలీస్ కేసులకి ఇలాంటి వాడికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి చిన్న చిన్న సమస్యలే పెద్దవుతాయి జాగ్రత్త శారీరక కోరికలు పెరిగిపోవడము అనవసరమైన తప్పులు చేయడాలు శారీరక వ్యామోహాలు బాగా పెరుగుతాయి వ్యసనాలకు దూరంగా ఉండాలి వ్యాపారస్తులకి అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతూ ఉన్నాయి ఇతర దేశాలలో ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఇరుక్కోవడము ఉద్యోగ సమస్యలు ఉన్నాయి జాగ్రత్త దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కొంచెం వాయిదా వేసుకోండి వేసా ప్రయత్నాలు కూడా వాయిదా వేసుకోవడం మంచిది అయితే తీర్థ ప్రయాణ తీర్థయాత్రలు కానీ కుటుంబంలో పూజల్లో పాల్గొనడానికి కానీ లేదా వ్రతాలు నోములు చేయడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది ఇష్టమైన వారితో ప్రేమించిన వ్యక్తులతో వివాహాల కోసం చేసే ప్రయత్నాలు ఆలస్యాలు అవుతాయి లేదా కొంచెం బెడిసి కొట్టే అవకాశాలు కూడా ఉన్నాయి సంతానం వల్ల సమస్యలు ధన నష్టము ప్రేమికుల మధ్య అపార్థాలు వ్యామోహాలు పెరిగిపోవడము జరిగే అవకాశాలు ఉన్నాయి క్రమశిక్షణ లేకపోవడం వల్ల జీవితంలో ఆటుపోటులు బాగా ఎదురయ్యే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త రాజకీయ నాయకులకి కోర్టు సమస్యలు వివాదాలు ఇరుక్కునే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త సినిమా టీవీ మీడియా రంగాల వారికి అవకాశాలు వచ్చినట్టు వచ్చి మళ్ళీ ఎవరికొకరికి వేరే వాళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతోంది భారీ వ్యాపార్థుల మధ్య కూడా అపార్థాలు దూరాలు సమస్యలు గొడవలు అశాంతి చిన్న చిన్న విద్వేషాలు కనపడుతున్నాయి అలాగే సంతానం కూడా అనవసరంగా మీ సంతానం విపరీతంగా ఖర్చులు పెట్టే ప్రయత్నాల వల్ల కూడా మీకు ధన నష్టం కనపడుతుంది చెప్పచ్చు అలాగే ఎవరైనా ప్రేమిస్తూ ఉంటే కనుక వాళ్ళని వేధించడం కానీ బలవంతం చేయడాలు కానీ మాత్రం చేయకండి సాఫ్ట్గా వ్యవహరించండి ఇష్టమైన వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా పరిస్థితుల ప్రభావం వల్ల మీరు దానివల్ల ఇరుక్కుంటారనమాట సమస్యలు అనమాట కాబట్టి జాగ్రత్తగా ఉండాలి కొంచెం చికాకు అసహనం పనులు అవ్వకపోవడం మనసుకి అశాంతి ఆందోళన భయము లేకపోతేకరమైన విరక్తి ఇలాంటివి ఎక్కువగా అయిపోతుంటాయి కాబట్టి ఎక్కువగా మెడిటేషన్ చేయండి పూజల్లో పాల్గొనండి ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి ప్రయత్నం చేయండి అనవసరమైన గొడవలు ఎవరితోటి పెట్టుకోకండి ముఖ్యంగా జాతకం ఖచ్చితంగా చూపించుకోండి ఎందుకంటే ఎల్నాడు శని బాగా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి దానివల్ల మీకు రాబోయే రోజులు బాగుంటుంది అయితే మీకు ఏం కావాలో అర్థం కాక తెలియని పరిస్థితులు బాధపడడం అతిగా మాట్లాడడం అతిగా ఖర్చు పెట్టడం అతిగా వ్యవహరించడం ఇలాంటివన్నీ కనపడుతున్నాయి కొత్తగా వ్యాపారం ప్రారంభం చేసేవారు కానీ కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకునేవారు కానీ ఉద్యోగాలు తీసుకునేవారు కానీ కన్ఫ్యూజ్ వాతావరణం కనపడుతుందని చెప్పొచ్చు అందుకనే అసలు మీ జాతకానికి మీ జీవితానికి ఏం సూట్ అవుతుంది అది తెలుసుకోవాలి అందుకనే ఓ పని చేయండి లేకపోతే మీరు ఏం చేస్తారంటే కింద కామెంట్ బాక్స్లో మీ పేరు మీ యొక్క రాసి అలాగే మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి మేము ఏం చేస్తామంటే ఆ నెంబర్కి మేము ఏం చేస్తామంటే ఈ సంపూర్తి జీవితం ఎలా ఉంటుందో పీడిఎఫ్ పెడతాం అంటే చదువుకోవచ్చు అనమాట దాంట్లో ఏంటంటే మీకు ఏమేం జరుగుతుంది ఏ సంవత్సరం ఎలా ఉంటుంది ఏం కలిసి వస్తాయి ఈ ఉద్యోగం కలిసి వస్తుందా వ్యాపారం కలిసి వస్తుందా ఇందులో లాభాలు ఉంటాయి ఇలాగా ఏ ఏ కాలం బాగుంది ఏ కాలం బాగోలేదు ఇవన్నీ వస్తాయి మీకు కాబట్టి చక్కగా మీరు ఏం చేస్తారంటే దాన్ని బట్టి అనుసరించుకుంటే అదనగా వెళ్ళి తిరిగారు అది మీకు ఫ్రీ సర్వీసే కానీ కామెంట్ బాక్సులోనే పెట్టండి వాట్సాప్లో మాత్రం పెట్టకండి కామెంట్ బాక్స్లో పెడితే మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తాం చూసుకోండి మీరు ఇక ఎక్కువగా మాత్రం ఎవరితోటి కూడా అనవసరంగా సంబంధ బాంధవ్యాలు లావాదేవీలు మాత్రం ఎక్కువ జరపకండి ఎందుకంటే బాగా ధన నష్టాలు కనపడుతున్నాయి కుటుంబానికి దూరంగా గడపవలసి రావడము కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడము చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారి మాట నష్టపోయే అవకాశాలు కనపడుతున్నాయి వైవాహిక జీవితంలో కూడా సమస్యలు గొడవలు ఎక్కువైపోయే అవకాశం కనబడుతుంది వ్యాపారాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి ప్రేమికుల మధ్య వాగ్వివాదాలు ఇష్టమైనటువంటి వస్తువులు కానీ లేదా వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ ఫోన్లు కానీ బంగారం వస్తువులు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు కనపడకుండా పోవడం లాంటివి కనపడుతున్నాయి ప్రభుత్వ ఉద్యోగిని నిరుద్యోగస్తులకి చికాకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త స్త్రీలు కూడా ఎదుటి వ్యక్తులతోటి కొత్త వ్యక్తులతోటి మోసపోయే అవకాశాలు ఉన్నాయి ఎవరిని నమ్మకండి చాలా జాగ్రత్తగా ఉండండి డాక్యుమెంట్ వ్యవహారాలు రాతకోత వ్యవహారాలు జాగ్రత్త ఏదైనా చెక్కులు ఇచ్చినప్పుడు వాటి విషయాలు కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోండి శత్రువులు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది షేర్ మార్కెట్లో ధన నష్టం కనపడుతుంది అప్పులు అరువులు ఇవ్వడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మిమ్మల్ని ప్రేమించే వారిని దూరం చేసుకోవడము లేదా శారీరక పరమైనటువంటి రుగ్మతల వల్ల అనారోగ్య సమస్యల వల్ల మానసిక హాని కనపడుతుంది భయాందోళన కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు జాగ్రత్తగా వ్యవహరించకపోతే కనుక పదవీ గండాలు ఉన్నాయి జాగ్రత్త విడిపోయిన వ్యక్తులు తిరిగి కలవడానికి మాత్రం మంచి అవకాశాలు కనపడుతున్నాయి భార్యాభర్తలు ప్రేమికుల మధ్య కలయికలు ఉన్నాయి అయితే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి పరిశ్రమలు వ్యాపారాలకు సంబంధించిన వారికి ఆలస్యంగా పనులు అవుతాయి స్త్రీ పురుష వ్యామోహాలు ప్రేమ కోరికలు బాగా పెరిగిపోతుంటాయి ప్రతి చిన్న విషయానికి కూడా అనవసరమైనటువంటి వ్యవహారాలు నడపడం ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది జాగ్రత్తగా ఉండాలి కోపతాపావేశ ఉద్రేకాలు తగ్గించుకోండి ఇంకా విద్యార్థులు విద్యార్థులకి కొంచెం మనోధైర్యం తగ్గుతుంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతుంది దానివల్ల నేను చదవగలనా నేను పాస్ అవ్వగలనా లేకపోతే ఇలాగ ఆందోళన కనపడుతుంది కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి బాగా చదవండి దృష్టి పెట్టండి అనవసరమైన వ్యామోహాలు సెల్ ఫోన్లు తగ్గించుకోండి ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమక తగ్గ ఫలితం మాత్రమే కనపడుతుంది తప్ప పెద్ద అద్భుతమైనటువంటి మార్పు కనపడటం లేదు ఉద్యోగపరంగా వ్యవహార పరంగా తోటి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి పై అధికారుల వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి బాధ్యతగా ఉద్యోగాలు చేయని వారందరికీ ఉద్యోగ గండాలు ఉన్నాయి విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ సమస్యలు అధికమవుతాయని చెప్పచ్చు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి స్త్రీలకు విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు కుటుంబంలో తగ్గాదాలు భర్తకి మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనపడుతున్నాయి ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం కొంచెం మిమ్మల్ని బాధ పెడుతుంది అని చెప్పొచ్చు అయితే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి ఇంట్లో సమస్యల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి సామరస్యంగా ఉండండి విషయాలు తగ్గించుకోండి వ్యాపారస్తులకు వ్యాపారంలో సామాన్య లాభాలే కనపడుతున్నాయి మీరు వేసుకునే ప్రణాళికలు కానీ వ్యవహారాలు కానీ ఆలస్యంగానే సాగుతాయి కంగారు పడకండి అంతంత మాత్రమే వ్యాపార లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించడం మాత్రం ఒకసారి జాతక పరిశీలన చేయించుకుంటూ ఉండండి మంచి మంచి అవకాశాలు మాత్రం వస్తాయి ఆచితూచి మాత్రం వ్యవహరించాలి అయితే ఈ సంవత్సరం మీరు కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఏంటి పరిహారాలు అంటే కనుక గురుడికి శనికి రాహువుకి కేతువుకి జపతర్పణ హోమాలు చేయించడము చండీ హోమము లక్ష్మీ హోమము సుదర్శన హోమము చేయించుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది అయితే ఈ జపాలు ఈ హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక కింద కనపడుతున్నటువంటి నెంబర్ ద్వారా మాకు ఫోన్ చేసినట్లయితే మేము మీకు ఆత్రాలు పేర్లు రాసుకుని మా పేటలో ఉండే బ్రాహ్మణ ద్వారా ఈ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతీయ కార్యక్రమాలు కూడా మా పీఠంలో ఉండే బ్రహ్మల ద్వారా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు స్వయంగా వచ్చి పాల్గొనవచ్చు లేదా మీకు రావడం కుదరకపోయినా మీకు ప్రసాదం పంపించే ప్రయత్నం చేస్తాం ఎలాగైనా ఫలితం ఒకటే వీటి వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది మీకు వచ్చేటటువంటి తారీఖులు పన్నెండు మూడు నాలుగు ఏడు తారీఖులు మీకు బాగా కలిసి వస్తున్నాయి వాటిని మీరు సద్వినియోగపరచుకోండి అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం సోమవారం గురువారం అలాగే మంగళవారం కూడా మీకు బాగా కలిసి వస్తుంది కలసొచ్చేటటువంటి రంగులు వైలెట్ కలరు ఆరెంజ్ కలరు అలాగే ముక్కుబడిన రంగు స్నఫ్ కలర్ అంటారు కదా అలాంటిది కూడా మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి ఈ కలర్లు మీరు ఈ సంవత్సరం వినియోగించుకునే ముందరికి వేసినట్లయితే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా గమనం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాలు చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పిట్టలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలోని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభివృద్ధి అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పిఠల్లో ఉండే బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసిన కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా మీరు చదువుకోవచ్చు మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రామాలతో ఈ యంత్రానికి జపాలు చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదృష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు ఇలాగ ఎవరైనా ప్రయోగం చేసేసి అయినా అనుమానాలు రావడం ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం ఇలాంటి గాలు సోకి అనే భయాలు రావడము ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోతనామాలతోటి యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీరు రాసి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జీవ మీ జీవితం ఎలా ఉంటుంది మీకు కూడా లక్షణాలు లక్షణాలన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇవ్వండి అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుగుణ భవన్ స్వస్తి